మీరెప్పుడూ ఇబ్బంది పడలేదా? నేను చీర కట్టేటప్పుడు నా నడుము కనిపించకూడదు ఇలాంటివి ఏమన్నా మీరు ఆంక్షలు పెట్టి నేను కట్టనిది అలాంటి సందర్భాలు వచ్చాయి ఏమన్నా మీకు?
అలాంటివేమీ చేయలేదు. కానీ ఒకటి, ఒక లక్షాధికారిలో స్విమ్మింగ్ కాస్ట్యూమ్ వేసుకోమన్నారు.
ఆ.
అది వచ్చింది కూడా, పబ్లిసిటీ అయిపోయింది కూడా.
ఉమ్.
అదే నేను చెప్పాను, ఆ పక్కన తిరుపతమ్మ కదా అను కొంచెం మైథాలజీస్ అవి ఇవి ట్రెడిషనల్ నేను వేసుకోనండి అన్న.
బాగా ట్రెడిషనల్ లుక్ అది.
ప్రొడ్యూసర్ వచ్చి చెప్తే వద్దండి, వద్దు, మీరు కావస్తే ఎన్టీఆర్ గారిని కూడా అడగండి, ఆయన కూడా వద్దంటారు, వద్దొద్దు అన్న.
ఉమ్.
సరే నేను వెళ్ళి రామారావు గారి దగ్గర వెళ్ళి అడిగారనమాట. లేదు లేదు పెట్టండి బాగుంటుంది అనేసారు రామారావు.
ఆ?
అది తీశారు, షూట్ చేశారు.
ఉమ్.
కానీ సెన్సార్ దగ్గరికి వెళ్ళేటప్పటికి అదే పూల్లో మగవాళ్ళు ఉండకూడదు అనేసి.
ఓహో, అంత నిబంధనలు ఉండేవి.
అప్పుడు చాలా స్ట్రిక్ట్ సెన్సార్, శాస్త్రి గారు చాలా స్ట్రిక్ట్ ఆ రోజుల్లో. సో అది కట్ చేశారు, ఆ సీన్ లేదు. నాది
వివాహం మీరు ఇష్టపడి చేసుకున్నారా, అమ్మ వాళ్ళు చూసారా?
చూడలేదు. ఆయన వేరే కలకత్తా సంబంధించిన ఆయన, నార్త్ ఇండియా.
ఉమ్.
అదే కామన్ ఫ్రెండ్స్ ద్వారా మీట్ అయ్యాము.
ఉమ్.
ఆయన చాలా ఏళ్ళు వెయిట్ చేశారు యాక్చువల్లీ మ్యారేజ్ చేసుకున్నాను. నేను కెరియర్ ఉంది కదా, అది మానేయలేను కదా, అందుకని అలాగా వెయిట్ చేశారు.
అవును, మీకోసం వెయిట్ చేశారా?
అంటే మూవీస్లో ఉండే వాళ్ళని కొంచెం ఇబ్బంది పెడతారు అందరూ, అలా ఏమీ చేయలేదు పాపం.
పెడతారా?
ఈయన చాలా మంచి,
పెట్టేవాళ్ళండి అప్పుడు. మిగతా నటీమణుల గురించి కూడా వింటూ ఉంటాం.
వింటాం కదా స్టోరీస్, అలా ఏం లేదు లక్కీగా.
ఉమ్.
ఈయన పెద్ద ఫ్యామిలీ నుంచి వచ్చిన ఆయన, మంచి డీసెంట్ ఫ్యామిలీ. ఇండస్ట్రీలో వాళ్ళని చేసుకుంటే చాలా కష్టం అని అనుకుంటున్నాను నేను. బయట వాళ్ళ అంటే వాళ్ళ ఈ లోతంతా తెలుసు ఇండస్ట్రీలో ఉండేవన్నీ.
ఎందువల్ల అంటే ఇండస్ట్రీ
సో అదేమన్నా ఎఫెక్ట్ అవుతుంది వాళ్ళకి పర్సనల్ లైఫ్లో అట్లా.
ఇంత రంగురంగుల ప్రపంచం ఇండస్ట్రీ, ఇంత ఎవరు అందరూ వెళ్ళాలి, మనం తెర మీద కనిపించాలి అనుకునే ప్రపంచం, చాలామందికి అదొక తీరని కల.
అవును.
కానీ ఇండస్ట్రీ అని వచ్చేసరికి ఒక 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 పొర వెనకాల ఒక విధమైన ఒక డిస్కంఫర్ట్ ఇప్పుడు కూడా ఉందంట కృష్ణకుమార్ గారు. ఎందువల్ల అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక పొర ఉంది అంటే మామూలుగా ఇప్పుడు కూడా తెలుగింటి అమ్మాయిల్ని తొందరగా పంపించరు, కొంచెం జంకుతారు, భయపడతారు.
ఈ రోజుల్లో పోయినట్టుంది ఆ ఫీలింగు.
ఎందువల్ల ఇది?
ఈ పాపులారిటీ అది ఇది అండ్ ఫైనాన్షియల్ ఇది సెక్యూరిటీ వచ్చేస్తుంది కదా త్వరగా.
అవును.
సో ఇప్పుడు లేదు. ఆ రోజుల్లో మేము వచ్చి ఆ చేంజ్ ఓవర్ పీరియడ్లోనే మేము వచ్చాం యాక్చువల్లీ.
కానీ
అంతకుముందు కొంచెం భయపడేవాళ్ళు. అదే చెప్పాను కదా, మా రిలేషన్స్ అందరూ అలాంటి ఇండస్ట్రీలో ఎలా చేర్పించారు అనేది. పాతకాలంలో ఏదో మాట్లాడేవాళ్ళు అంతా అగేన్స్ట్ ఇండస్ట్రీ అంటే ఇలాగ అలా బ్యాడ్, అది చెడిపోతారు ఇంకేముంది అనేసి. కానీ తర్వాత మేము చేరాక చూసింది ఏంటంటే మనకి ఇష్టమైతే చెడిపోతాం, అది వేరే విషయం, అంతే కదా.